కళల కాణాచిగా పేరుగాంచిన తెనాలిలో గంజాయి గుప్పుగుప్పుమంటోంది. గుట్టుచప్పుడు కాకుండా సరిహద్దులు దాటుకుని ఆంధ్రా పల్లెలకు చేరుతోంది. చదువు మానేసిన పిల్లలు అడ్డా కూలీలనే టార్గెట్ చేసుకుని గంజాయి రుచి చూపిస్తున్నారు. మత్తుకు అలవాటు పడిన వారినే వ్యాపారంలోకి దింపి దందా కొనసాగిస్తున్నారు. పోలీసుల నిఘాతో ఎట్టకేలకు వారి చైన్ నెట్వర్క్ తెరపడుతోంది.
పచ్చని పొలాలు, పాడి పంటలతో అలరారే డెల్టా ప్రాంతాల్లోనూ గంజాయి మహమ్మారి రాజ్యమేలుతోంది. ఆవారాగా తిరిగే యువకులు అడ్డా కూలీలకు ముందుగా గంజాయి రుచి చూపించి మత్తుకు బానిసలుగా మారుస్తున్న అక్రమ రవాణాదారులు ఆ తర్వాత వారినే తమ వ్యాపారానికి పావులుగా వాడుకుంటున్నారు. వారి ద్వారానే కొత్త వారికి అంటగడుతున్నారు. గుంటూరు జిల్లా తెనాలి గంజాయి విక్రయాలకు అడ్డాగా మారింది. యువకులు ఈ ఊబిలో చిక్కుకొని బయటకు రాలేకపోతున్నారు. గంజాయి మత్తులో చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్న యువకులు దాడులకు తెగబడడం, దొంగతనాలకు పాల్పడడం చేస్తున్నారు. రోజువారీ కూలీలు సైతం గంజాయికి అలవాటు పడి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. గంజాయి కట్టడిపై పోలీసులు దృష్టి సారించారు. ఎక్కడ నుంచి రవాణా చేస్తున్నారు, ఎవరు తీసుకొస్తున్నారు, లోకల్గా ఎవరికి అందజేస్తున్నారన్న దానిపై నిఘా ఉంచారు. చైన్ నెట్వర్క్ తరహాలో గంజాయి దందా సాగిస్తున్నట్లు తేలింది. ఒడిశాలోని గంజా జిల్లా బరంపూర్కు చెందిన బసంతి నాయక్ ప్రత్తిపాడు మండలం దాసరిపాలెంలో కాంక్రీట్ పనులకు వచ్చాడు. అప్పుడే షేక్ గౌస్, మహమ్మద్ అబ్దుల్ రషీద్తో పరిచయమైంది. ఒడిశా నుంచి తీసుకొచ్చిన గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి విక్రయించడం మొదలుపెట్టారు. దీనికి అలవాటు పడిన వారిని తమకు అనుకూలంగా మార్చుకొని వారితో అమ్మించడం ప్రారంభించారు. తెనాలిలో పోలీసుల నిఘా ఎక్కువగా ఉంటుందని భావించి సమీపంలోని గ్రామాల్లో దందా సాగిస్తున్నారు. ఈ క్రమంలో ఓ నిమ్మతోటలో గంజాయిని ముఠా సభ్యులకు పంచుతుండగా పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు.
ఈ గంజాయిని లాభాల కోసంగా బయట నుంచి తెచ్చుకునేసి ఎడిక్ట్ అయినటువంటి వాళ్ళ కోసం ఈ అమ్మి లాభాలు ఆర్జించాలని చెప్పినేసి దురాశతో ఉన్నారు వాళ్ళు. పట్టుకున్నటువంటి వాళ్ళల్లో ఇద్దరి మీద కేసులు నమోదు చేయబడి ఆల్రెడీ నమోదు చేయబడి ఉన్నాయి. ప్రశాంత్ కిరణ్ అని చెప్పినటువంటి వ్యక్తి మీద కూడా రౌడీ షీట్నే ఓపెన్ చేసి ఉన్నారు. అతను ఆల్రెడీ గంజాయి కేసు ఒకటి ఉంది అతని మీద.
ఈ గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నాము. గంజాయి తాగిన వాళ్ళని మరియు అమ్మడానికి ప్రయత్నించిన వాళ్ళ యొక్క దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పనేసి మా ఉన్నతాధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద మేము స్పెషల్గా ఒక టీంను ఫామ్ చేసుకునేసి దాని మీద దృష్టి పెడుతున్నాము.
గంజాయి రవాణా చేస్తున్న 13 మందిని పోలీసులు అరెస్టు చేయగా వీరిలో 4 మైనర్లు ఉన్నారు. మహమ్మారిని అరికట్టేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. తరచుగా రైళ్లలోనూ తనిఖీలు చేపడుతున్నామన్నారు. నిందితులపైన కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
కేసులో దొరికారని చెప్పేసి ఒకరిని ఇతరిని పెట్టకుండా ఆ ఎంటైర్ లింక్ ఎవరు, ఫార్వర్డ్ లింక్ ఏది, బ్యాక్వర్డ్ లింక్ ఏది అనేది పూర్తిగా న్యూట్రలైజ్ చేస్తున్నాము. ఆల్రెడీ పీడీ యాక్ట్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు పిట్ ఎన్డీపీఎస్. పిట్ ఎన్డీపీఎస్ అంటే గంజా పైన మాత్రమే preventive detention act, special act మనకి ఇప్పుడు స్టార్ట్ చేసాము. కాబట్టి ఇది ఈ విధంగా కంట్రోల్ చేస్తున్నాము. లాస్ట్ మీరు చెప్పినట్టు లాస్ట్ 6-7 మంత్ కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ఏంటంటే కమర్షియల్ క్వాంటిటీ అంటారు, 20 kgs and above ఎవరెవరు ఉన్నారో వాళ్ళు పైన వాళ్ళు ప్రాపర్టీస్, ఇమూవబుల్ మూవబుల్ ప్రాపర్టీస్ ఈ ద్వారా అంటే గంజా అమ్మడము, దాన్ని కొనడము, దాన్ని అమ్మడం ద్వారా వచ్చిన బెనిఫిట్ని పొందుకొని దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ ప్రాపర్టీస్, ఇమూవబుల్ మూవబుల్ ప్రాపర్టీస్ ఏం చేస్తున్నా దానిని మనము అటాచ్మెంట్ చేసుకోవచ్చు. దానికి ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ సపరేట్ ప్రాసెస్ ఉంది. దాని పరంగా కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు మనం ఈ 20 కేజీలు పైన ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళది కొన్ని లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ని కూడా త్వరగా స్టార్ట్ చేస్తాం.
గంజాయి సరఫరా, విక్రయం, వినియోగంపై సమాచారం ఉంటే వెంటనే సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచిస్తున్నారు. అలాగే dial 112, Eagle toll free number 1972కు తెలియజేయవచ్చని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు.